సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. సో కూల్ కోటింగ్ పెయింటింగ్ వేద్దామని అనుకున్నాం. సర్లే, ఈ 2 సంవత్సరాల నుంచి వేస్తున్నాం, కానీ ఈ సంవత్సరం కొబ్బరి మట్టలు వేద్దాం, ఎలా ఉంటే చూద్దాం. కొబ్బరి మట్టలు అండ్ తాటాకు వేసి చూద్దాం. అంటే కూల్ పెయింటింగ్కి వీటికి డిఫరెన్స్ ఏంటంటే, కూల్ పెయింటింగ్ 5 కేజీల ప్యాకెట్లు 2 పెట్టేవండి ఈ మేడపైకి. సో అవి వర్షం వచ్చినప్పుడు ఊడిపోయి పెచ్చుల కింద ఊడిపోయేది పెయింట్. సో అందులో క్వాలిటీ పెయింట్ కాకుండా ప్యాకెట్స్ వేసేవాళ్ళం. సో అంత I mean అంత కంఫర్ట్గా ఏం అనిపించలేదు. ఒక మధ్యలో వర్షాలు వస్తే ఊడిపోయేవి. సో ఈ సంవత్సరం కొబ్బరి మట్టలు వేసి చూద్దాం, అలాగే తాటాకు కూడా వేద్దాం అనేసి వేయడం జరిగిందండి. మీరే చూడొచ్చు. సో మేడ అంతా కూడా కొబ్బరి మట్టలు అయితే వేసామండి. అంటే 2 లేయర్ కింద వేసాం. ఒక మట్టపై మట్ట వేసి అలాగా ఒక ఎలా చూసుకున్నా ఒక 50 మట్టలు అయితే పడ్డాయండి అలాగా మేడ అంతా వేసేసరికి. అయితే కొంచెం అయితే డిఫరెన్స్ వచ్చింది ఇవాళ, కొంచెం కొంచెం చల్లగా ఉన్నట్టే అనిపించిందండి. అంటే ఇప్పుడు సూర్య ప్లస్ కూలింగ్ ప్యాకెట్ 5 కేజీల ప్యాకెట్ ఎలా వేసి అవి 2 ప్యాకెట్లు పట్టేవి మేడపైకి. అవి వేసినప్పుడు ఎలా ఉందో కూలింగ్ లోపల సేమ్ ఈ కొబ్బరి మట్టలు వేసినప్పుడు కూడా అలాగే ఉందండి. ఈరోజైతే నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా మంచి ఇన్ఫర్మేషన్, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుందండి. ప్రతి వీడియో కూడా ఎంతో కొంత యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో మంచి ఇన్ఫర్మేషన్తో వీడియోస్ చేస్తుంటాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.